30/11/24, 30/11/24 శనివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. టమాటాలు ఎట్లా పెట్టినారు రామాంజీ? టమాటాలు ఎట్లా?
టమాటాలు కేజీ 40, దడం 100.
కేజీ 40, అర్ధ కేజీ 20, దడెం 100 రూపాయలు. టమాటాలు మంచి టమాటాలు నంబర్ 1. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు కేజీ 40, అవతల వచ్చి కేజీ 50.
30, 30, బీనీస్ 50.
బీనీస్కాయలు కేజీ 50, అర్ధ కేజీ 25.
చిక్కుడు 30, చౌడే 30,
చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
మిర్చి 15 రూపాయలు.
చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
బీనీస్ 50.
మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. ఫిరోజ్ వంకాయలు ఎట్లా? వంకాయలు కేజీ 20 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. కాకరకాయ కేజీ 30, అర్ధ కేజీ 15. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25.
చిక్కుడుకాయలు 30 రూపాయలు.
బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. దోసకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. క్యాప్సికమ్ ఎట్లా? క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 15.
30, చౌడే 30.
అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు.
బీనీస్కాయలు 50. మిరపకాయలు 2 కేజీలు 30.
అనంతపురం పాత ఊరు మార్కెట్లో హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును.
చౌడే 30.
అనంతపుర ప్రజలకు డైలీ అప్డేట్ చేయబడును. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
50 రూపాయలు కేజీ.